హలో హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ ముందు తొలి ఏకాదశి శుభాకాంక్షలు. Welcome to my channel అమ్మతో అన్విక. మేమైతే ముందు ఇంట్లోనే దీపారాధన చేసుకున్నాము. తర్వాత అన్విక వాళ్ళ డాడీ వచ్చేసి బయటకు వెళ్దామని చెప్పారు. అందుకని చెప్పి appalayagunta వెళ్దామని రెడీ అయిపోయాము అందరూ. అందరికీ తొలి ఏకాదశి అంటే చాలామంది తెలిసి ఉండకపోవచ్చు. అసలు తొలి ఏకాదశి అంటే ఏంటో ఎంతమంది తెలుసో నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే మనం ఏ పని ప్రారంభించినా దశమి ఏకాదశుల్లో ప్రారంభిస్తాము. అలాగే సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు, దశములు ఏకాదశులు వస్తాయి కదా, అందులో ఆషాఢంలో వచ్చే ఫస్ట్ ఏకాదశి ఇది, ఆషాఢ శుక్లపక్షంలో. దీ ఈరోజు నుంచి వా వానకాలం మొదలవుతుంది అని అంటారు. అలాగే దీనికి ఇంకొకటి రీజన్ కూడా ఉంది. ఏంటంటే ఈరోజు నుంచి విష్ణుమూర్తి విష్ణుమూర్తి శేషపాన్పు పైన శయనిస్తారంట. అందుకే దీన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఎవరైనా ఉపవాసం ఉండి నైట్కి జాగారం చేసి ఉదయాన్నే లేచి విష్ణుమూర్తికి దీపారాధన చేసుకొని ఆయనకు పెట్టిన నైవేద్యాలు తీసుకొని తర్వాత మనం భోజనం చేస్తే మంచిదంటారు. మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయంట. అది దీనికి నాకు తెలిసినంతవరకు దీనికి ఉన్న విశిష్టత. మేమైతే appalayagunta బయలుదేరేసాము. దగ్గర ఇక్కడ నుంచి మా ఇంటి నుంచి దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. క్లైమేట్ అయితే బాగా చల్లగా ఉండింది. నాకు తెలిసి ఈరోజు గుడి కూడా బాగా రష్గా ఉండొచ్చు. నేను ఇక్కడికి ఇంతకు ముందు ఒకసారి వచ్చాను, అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ వచ్చాను అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. టెంపుల్కి దగ్గరలో తామర పూలది ఒకటి చెరువులాగా ఉంది, దాన్ని కూడా వీడియో తీసి చూపిస్తాను. అనుకోండి, ఇదే అది. దగ్గరికి వెళ్ళి తీయడానికి కుదరలేదు. మొత్తం తామర పూలే అవి. చెప్పాను కదా ఈరోజు రష్ ఎక్కువ ఉంటుందని. ఇదిగో చూడండి ఎంత రష్గా ఉందో. ఇదే బయట టెంపుల్.
ఇంటి దగ్గర నుంచి అయితే కొబ్బరికాయ తెచ్చుకోలేదు, ఇక్కడే తీసుకుందాం అని చెప్పి ఇంక ఇక్కడే కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. కుదిరితే లోపల కూడా వీడియో తీసి చూపిస్తాను. లోపల వీడియో తీయనివ్వలేదు, ఎక్కడ ఇంకా ఫొటోస్ వీడియోస్ అలో లేదని చెప్పేశారు. అందుకని గుడిలో నుంచి లోపల బయటకు వచ్చాక ఈ వీడియోస్ తీశాను. వెంకటేశ్వర స్వామికి కుడివైపున పద్మావతి అమ్మవారు ఉన్నారు, ఎడమ వైపున వచ్చేసి గోదాదేవి వారు ఉన్నారు. దర్శనం అయిపోయాక ప్రసాదం తీసుకొని కాసేపు అలా కూర్చొని బయలుదేరదాం అనుకున్నాము. అదిగోండి మా బుడ్డదైతే ఎక్కడున్నావా ఏంటా అనేది ఏం అవసరం లేదు, దాని పాటికి అది ఉంటుంది. వదిలేస్తే ఆడుకుంటూ కూర్చుంది. టెంపుల్ నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాము. టెంకాయ బయటే కొట్టుకోవాలన్నారు, లోపల ఎక్కడ లేదంట. మేము వెళ్ళేటప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది, జనాలు అందరూ వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. ఇంక ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టేసుకొని వెళ్ళిపోదాం అనుకొని కొబ్బరికాయ కొడుతున్నారు వారు. అక్కడే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంది లోపలే. ఇంకా అక్కడికి వెళ్ళి ఆయన కూడా దర్శించుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇంకా దర్శించుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం మేము. ఇంకేనండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.